హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా పాత వీడియో. నా దగ్గర వీడియోలు చాలా ఉన్నాయి కానీ అప్లోడ్ చేయడానికి టైం లేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల అప్లోడ్ చేయడానికి కుదరక ఈ పాత వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నేను జార్జియా వెళ్ళినప్పుడు అక్కడ మంచు కొండలు అన్నీ చూసిన తర్వాత ఏదైనా షాపింగ్ చేసుకుందామని ఒక పెద్ద షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళాను. మాకు ఇక్కడైతే కువైట్లో ఎక్కడ చూసినా షాపింగ్ మాల్స్ అన్నీ కూడా షాపింగ్ చేసుకున్నవి అన్నీ చాలా దగ్గర, కానీ జార్జియాలో మాత్రం చాలా దూరంగా ఉంది ఈ షాపింగ్ మాల్. ఫస్ట్లో నేను కూడా షాపింగ్ వద్దులే అనుకున్నాను, కానీ జార్జియాలో షాపింగ్ మాల్స్ ఎలా ఉంటాయో చూడాలని మళ్ళీ అక్కడికి వెళ్ళాను. ఆ సాయంత్రం వేళలో ఆ చల్లదనానికి ఆ షాపింగ్ మాలు, ఆ చుట్టుపక్కల ఉండే వాతావరణము చాలా అందంగా చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. అక్కడ మాతో పాటు ఉండే అతను ఇక్కడ రకరకాల అంగళ్ళు ఉన్నాయి, మీకు ఎక్కడ ఏ వస్తువు కావాలన్నా దొరుకుతాయని చెప్పాడు. కానీ పొద్దుటి నుంచి ఆ మంచు కొండల్లో తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడ షాపింగ్ చేసుకునేంత ఓపిక లేదు, కానీ చూడాలి అనే ఒక కోరికతో ఇక్కడికి వచ్చాము. మేము చాలా సంవత్సరాల నుంచి కువైట్లోనే ఉన్నాము. ఇక్కడ కూడా కువైట్ చాలా అందంగా ఉంటుంది, కానీ ఎందుకో జార్జియా వెళ్ళినప్పుడు నాకు జార్జియా చాలా బాగా నచ్చింది. ఇక్కడ లోపల షాపింగ్ మాల్లోకి వెళ్ళేటప్పుడు బయట చాలా ఐస్ క్రీమ్ షాపులు ఉన్నాయి, అంటే రకరకాల ఐస్ క్రీమ్ షాపులు ఉన్నాయి ఇక్కడ. చాలా దేశాల్లో ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో రుచి చూసాము, అందుకే ఇప్పుడు జార్జియాలో ఐస్ క్రీమ్ ఏ విధంగా తయారు చేస్తారో చూడాలనుకుని వెళ్ళాను. ఇక్కడ జార్జియాలో చాలా విచిత్రంగా అంటే చాలా వెరైటీగా ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నారు. అందులో రకరకాల ఫ్రూట్స్ అంటే మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసిస్తున్నారు. ఫస్ట్ ఒక లేడీ ఇక్కడ పిండితో ఈ విధంగా తయారు చేస్తుంది, తర్వాత దాన్ని ఓవెన్లో పెట్టి వేడి చేస్తుంది. ఆ తర్వాత దానిని ఒక గ్లాస్లో పెట్టి దాని లోపల చాక్లెట్ క్రీము, వెనీలా క్రీమ్ తోటి బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత అందులో ఫ్రూట్స్ వేసి రకరకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒక ఐస్ క్రీమ్ తయారు చేసి ఇచ్చారు. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. నేనైతే ఒకటి విత్ ఫ్రూట్, ఒకటి వితౌట్ ఫ్రూట్స్ రెండు ఐస్ క్రీమ్లు తీసుకున్నాను. రెండు టేస్ట్ చేశాను, కానీ రెండు ఐస్ క్రీమ్లు కూడా చాలా బాగున్నాయి. ఈ ఒక్క షాప్లోనే కాదు, ఇక్కడ చాలా రకాల ఐస్ క్రీమ్ షాపులు ఉన్నాయి. ప్రతి షాప్ దగ్గర కూడా బయట జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. అంటే ఎక్కడ జనాలు ఎక్కువ ఉంటే అక్కడ టేస్ట్ బాగుంటుందని అర్థం చేసుకొని నేను కూడా వెళ్ళి రెండు ఐస్ క్రీమ్లు టేస్ట్ చేశాను. ఇక్కడ చాలా రకాల ఐస్ క్రీమ్లు అమ్ముతున్నారు. ఒక్కో ఐస్ క్రీము ఒక్కొక్క రేట్ ఉంది. నేను తీసుకున్న ఐస్ క్రీమ్స్ అయితే ఒకటి టూ సెవెంటీ రూపీస్ పడింది, ఒకటి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది మన ఇండియా డబ్బులు అయితే. కానీ టేస్ట్ మాత్రం రెండు సూపర్గా ఉన్నాయి. ఈ షాప్లోనే కదండి, పక్క షాపుల్లో కూడా నేను బాగా గమనించాను. ఎక్కువగా ఇక్కడ షాపుల్లో ఆడవాళ్లే పనిచేస్తున్నారు. మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చాలా ఓపికగా అడిగి మరీ మనకు ఐస్ క్రీమ్ తయారు చేసిస్తున్నారు.
ఇది నా ice cream, మరొకటి మా బాబు ice cream, రెండు కూడా వచ్చేసాయి. ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి మళ్ళీ రూమ్కి వెళ్ళాలని తొందరగా ఐస్ క్రీమ్ని తింటూనే ఈ షాపింగ్ మాల్ అంతా చూసేసాము. జార్జియా బాగా నచ్చింది కానీ అక్కడ షాపింగ్ మాత్రం అంత నచ్చలేదు. ఎందుకంటే కువైట్లో చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి, చాలా రకాల వస్తువులు ఉంటాయి. ఇక్కడ షాపింగ్ మాల్స్ చూసిన తర్వాత నాకు అక్కడ అంతగా నచ్చలేదు. ఇక ఎలాగో షాపింగ్ మాల్ వచ్చాం కాబట్టి అక్కడుండే ఒకటి రెండు షాపులు చూసేసి అక్కడ నుంచి వచ్చేసాము. Please subscribe my channel and thanks for watching my video.